హాయ్ అండి, నేను మీ దివ్య. చాక్లెట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉండే బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. పిల్లలకి ఇలా బయట కొనేదానికన్నా ఇంట్లో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళే ముందు welcome to Divya dishes and creations. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ చేసేసుకోండి. ఇప్పుడు బిస్కెట్స్ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ గీ అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే షుగర్ పౌడర్ని కూడా ముప్పావు కప్పు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అందులోనే 1.5 కప్ వరకు వీట్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ గోధుమ రవ్వ, 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇలాచీ కూడా యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ విస్కర్తో అయితే కలుపుకోండి, తర్వాత చేత్తో అయితే కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ కుకింగ్ సోడా అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండితో ఇలా చిన్నగా ఉండల్లాగా చేసుకొని చేతిపై ఇలా ఒత్తుకోవాలి. కావాలంటే మీకు ఇష్టమైన షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత గార్నిషింగ్ కోసం ఇలా జీడిపప్పుతో, పంప్కిన్ సీడ్స్తో అయితే నేను గార్నిషింగ్ చేసుకున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో మీరు చేసుకోవచ్చు. నేను ఇలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక గిన్నెలో ఇలా నేను ప్లేట్ అయితే పెట్టుకున్నాను. మీరు సాల్ట్ కూడా వేసుకొని కింద ప్రీహీట్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత ఈ కుకీస్ని ఇందులో ప్లేస్ చేసేయాలి. మూత పెట్టేసుకొని 20 to 25 minutes వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.